Ugadi సమయం దగ్గరికి వచ్చేసింది. నూతన సంవత్సరం మార్చి ముప్పయో తేదీన వస్తోంది. ఉగాది అనేది తెలుగు ప్రజలకు ముఖ్యమైన పండుగ, చాలా ప్రత్యేకమైంది. ఆ రోజు గోవులని పూజించడం, ఉగాది పచ్చడి చేసుకుని తినడం, వాటిని శుభ్రం చేయడం వంటి కార్యక్రమాలను చేయాలి. దేవతలను పూజించడం వంటివి చేయాలి. అన్నింటికంటే ముఖ్యమైనది ఉగాది పచ్చడి. ఈ పచ్చడి వెనకాల చాలా కారణాలుంటాయి. వినియోగించే పదార్థాలు, వాటి విషయాలు ఎన్నో సూచిస్తాయి. అసలు చాలా మందికి దీన్ని ఎలా చేసుకోవాలో కూడా మర్చిపోయారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తున్నారు, సంప్రదాయాన్ని మర్చిపోయి. అయితే వేప పువ్వు చేదు జీవితంలోని కష్టాలను సూచిస్తుంది. మామిడికాయ ముక్కలు పులుపు సవాళ్లను సూచిస్తుంది. చింతపండు పులుసు అంటే వగరు ఒడిదుడుకులను సూచిస్తుంది. బెల్లం తీపి సంతోషాన్ని సూచిస్తుంది. ఉప్పు ఆసక్తిని సూచిస్తుంది. మిరియాలు, కారం లేదా పచ్చిమిర్చి ఏదైనా సరే కోపాన్ని సూచిస్తుంది. ఉగాది పచ్చడిని తినడం ద్వారా జీవితంలో ఎదురయ్యే కష్టాలు, సవాళ్లు, ఒడిదుడుకులు, సంతోషం, ఆసక్తి, కోపాన్ని, అన్ని అనుభవాలని సమానంగా స్వీకరించాలని చూపిస్తుంది. అయితే ఇందులో వాడే వేప పువ్వు రక్తాన్ని శుద్ధి చేస్తుంది, చర్మ సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది, శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, వేసవిలో వచ్చే అనా వేసవిలో వచ్చే అనేక అనారోగ్యాలను నివారిస్తుంది. ఇక ఈ మామిడి ముక్కల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. వేసవి తాపం వల్ల వచ్చే వడదెబ్బ నుంచి కాపాడుతుంది. జీర్ణక్రియను చింతపండు పులుసు మెరుగుపరుస్తుంది. శరీరంలోని విష పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. కఫం, వాతం వంటి రుగ్మతలను నివారిస్తుంది. బెల్లం శక్తినిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, డీహైడ్రేషన్ను నివారిస్తుంది. ఉప్పు శరీరంలోని నీటి సమతుల్యతను కాపాడుతుంది, కావలసిన సోడియం అందిస్తుంది. పచ్చిమిర్చి లేదా కారం, మిరియాలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, శరీరంలో వేడి పుట్టిస్తుంది. ఇక షడ్రుచుల వల్ల ఆరోగ్య ప్రయోజనం ఏంటంటే, తీపి మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది, పులుపు జీర్ణక్రియను మెరుగుపరిచి శరీరంలో ఉప్పు నీటి సమతుల్యతను కాపాడుతూ, కారం ద్వారా వేడి పుట్టి రక్తశుద్ధికి చేదు తోడ్పడుతూ రోగనిరోధక శక్తిని పెంచుతూ వగరు కడుపులో మంటను తగ్గిస్తుంది.